గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీ దేవర ప్రసాద్ గారు రాజోలు గ్రామంలో వేంచేస్తున్న శ్రీ వీరాంజనేయ స్వామి గుడి దగ్గర వేళ తిరుపతి లడ్డు అపవిత్రంపై ప్రాయశ్చిత దీక్ష పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధ్యక్షులు, ఆయన 11 రోజులు దీక్ష తీసుకున్న సందర్భంగా ఈరోజు రాజోలు గ్రామంలో ఎన్డీఏ కూటమి సభ్యులందరూ కలిపి ఈ ప్రాయశ్చిత దీక్ష మొదలుపెట్టడం జరిగింది సార్. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు జరుగుతుంది. ఈరోజు ఈ రాజోలు గ్రామం ఈ ప్రాయశ్చిత దీక్షకి గౌరవనీయులు దేవర ప్రసాద్ గారు చేయడం ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
రోజులుగా రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన ఉప ముఖ్యమంత్రి వర్యులు గారు పవన్ కళ్యాణ్ గారు విజయవాడలో దీక్ష చేపట్టారు. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క తీవ్రమైన నిరసనని తెలియజేశారు. తిరుపతిలో లడ్డు విషయంలో జరిగిన విషయం అప్రతిష్ట, ముఖ్యంగా హిందువుల మనసులు చాలా గాయపడ్డాయి. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఈ లడ్డు దాంట్లో వచ్చిన అడల్ట్రేషన్ దీని మీద తీవ్ర నిరసన రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది. కేవలం రాష్ట్రంలోనే కాదు, దేశవ్యాప్తంగా ప్రతి ఒక్కరు కూడా నిరసన తెలియజేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు వారి చేపట్టిన దీక్షకి సంఘీభావం తెలపాలి, మన యొక్క మనోభావాలను కూడా తెలియజేయాలి. మన రాజోలు నియోజకవర్గంలో మన ప్రజల యొక్క వారి మనసు గాయపడిన పరిస్థితిని మన సంఘీభావం తెలియజేయటం ద్వారా ముఖ్యమంత్రి వర్యులకి, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులకి, వీరందరికీ, ప్రజలందరికీ కూడా మనం తెలియజేయాలని ఈ రోజు మనం నిన్న అంతర్వేది నరసింహస్వామి వారి దేవాలయంలో నిరసన చేపట్టాం, దీక్ష చేశాం. అలాగే ఈరోజు రాజోల్లో మరలా మనం దీక్ష చేపట్టడం జరిగింది. అందరి మనోభావాలను కూడా వారు చెప్తా ఉన్నారు, తెలియజేస్తూ ఉన్నారు. వారందరి మనోభావాల్ని ఈ రోజున ప్రతిబింబించేటట్టుగా మనం ఇక్కడ దీక్షను చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా ఏ మతమైనప్పటికీ కూడా ఆ మతం యొక్క ఆచారాలు కానీ, ఆ మతం యొక్క వేర్వేరు విషయాలు ఇన్వాల్వ్ అయిన విషయాలు కానీ వాట్లలో అడల్ట్రేషన్ అనేది లేకపోతే దాన్ని ఇబ్బందికరమైన పరిస్థితిని తీసుకురావటం ఎవ్వరు కూడా సహించరు. అది ఏ రిలీజియన్ అయినప్పటికీ కూడా వారి ఆచారాల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితులు తీసుకురావటం అనేది తప్పనిసరిగా మనం ఖండిస్తున్నాం. ఏ మతానికైనా ఖండిస్తాం. ముఖ్యంగా తిరుపతి అనేది చాలా ప్రాముఖ్యమైన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తలమానికమైన ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదం అడల్టరేట్ అయిందంటే అందరికీ కూడా చాలా గుండెలో ఏదో ఒక బాధ, కష్టం, ఏం జరిగింది, ఎందుకు ఇలా జరిగింది అనే ఒక బాధతో అందరూ కుమిలిపోతున్న పరిస్థితి కనిపిస్తాం. తీవ్రంగా ఖండిస్తూ అలాగే దీన్ని క్షమించాలని ఆ బాలాజీ దేవుణ్ణి మనం వేడుకుంటూ, ముఖ్యంగా దీక్ష చేపట్టిన ఉప ముఖ్యమంత్రి వారికి మన సంఘీభావం తెలియజేస్తూ మనందరం కూడా కలిసికట్టుగా ఈ రోజున మనం ఇక్కడ కూర్చొని మన యొక్క మనోభావాలను తెలియజేయటానికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా అభినందన తెలియజేసుకుంటూ, తప్పనిసరిగా ముక్త కంఠంతో ఏదైతే దేవునికి జరిగిన అపచారం జరిగిందో ఆ అపచారాన్ని మనం ఖండించుకుంటూ ఈరోజు మనం ఈరోజు మనం కూర్చున్న రాజోలు ఆంజనేయ స్వామి వారి ఆలయం దగ్గర వారి ఆశీస్సులు తీసుకొని ఇక్కడ మనం ఈ దీక్ష చేపట్టడం జరిగింది. రాజోలు ప్రజలందరికీ కూడా ఇదొక మెసేజ్ లా ఉంటుందనే ఉద్దేశంతో నేను ఇక్కడ కూడా అన్ని చోట్ల పెడదాం, వేరు వేరు ప్రాంతాల్లో మన నియోజకవర్గంలో పెట్టి మన యొక్క మనోభావాలను తెలియజేద్దామనే ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమాన్ని ఈ రోజున ఇక్కడ చేపట్టడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరికి అభినందనలు నేను తెలియజేస్తూ ఉన్నాను. నాయకులందరినీ కూడా తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో పాల్గొని మన నిరసన కార్యక్రమాన్ని తెలియజేస్తూ ఏదైతే పెద్ద ఎత్తున రాష్ట్ర రాజధానిలో టేకప్ చేసిన ఈ దీక్షని మనం సంఘీభావం తెలుపుకుందాం. అలాగే రేపు మలికిపురం వెంకటేశ్వర స్వామి వారి ఆలయం దగ్గర మన సంఘీభావాన్ని తెలియజేసుకోవటానికి మనం మళ్ళీ దీక్ష చేయాల్సి ఉంటుంది.
ఆపద మొక్కులవాడ, వడ్డీ కాసులవాడ, గోవిందా గోవిందా. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన రాజోలు గ్రామంలో ఏం చేసి ఉన్న శ్రీ ఆంజనేయ స్వామి గుడి దగ్గర మనం ఈరోజు తిరుపతి మన ప్రపంచంలోనే ఒక నిజంగా ఆధ్యాత్మికంలో నెంబర్ 1 స్థానంలో ఉన్న మన తిరుపతి దేవస్థానం యొక్క లడ్డు మహిమ అందరికీ తెలుసు. గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన అకృత్యాలు అఘాయిత్యాలు అంతా ఇంత కాదు. అందులో ఈ లడ్డు విషయం ఒకటి. లడ్డు అన్నది ఎంత పవిత్రంగా చూసుకుంటామంటే మనం ఖచ్చితంగా ఆ లడ్డు కోసం ఎవరైనా తిరుపతి వెళ్తే ఎప్పుడు వస్తారా, ఆ ప్రసాదం ఎప్పుడు తిందామా అని ఎదురు చూస్తూ ఉంటాం. అటువంటిది ఆ లడ్డు ప్రసాదం మన నోట్లో వేసుకున్న వెంటనే మన కష్టాలు తీరుతాయని ఒక పూర్తి విశ్వాసం. అటువంటి లడ్డూని మలినం చేశారండి ఈ వైసీపీ నాయకులు. మతస్థుడు ఎందుకంటే మన హిందూ మతం మీద కక్ష కట్టి అతను చేసిన అకృత్యాలు అంతా అంతే కాదు. ఒక నెయ్యి గత ఇంచుమించు వందల సంవత్సరాల నుంచి ఒక పవిత్రంగా చూసుకునే లడ్డూని అందులో కలిపే ద్రవ్యాలు అంటే ఆవు నెయ్యితో చేయవలసిన లడ్డూని ఆవు కొవ్వుతోటి, పంది కొవ్వుతోటి, చేప ఆయిల్ తోటి ఇది మిళితం చేసి లడ్డూ తయారు చేయడం మొదలుపెట్టారండి వీళ్ళు. ఎందువల్లంటే ఆల్రెడీ వాళ్ళ లక్షల కోట్లు దోసుకుని ఉన్నా కూడా అది సరిపోలేదు వాళ్ళకి. ఈ తిరుపతి లడ్డులో కూడా దోసుకుందామని కోట్లు కోట్లు దోసుకుందామని ప్రయత్నం చేసి వీళ్ళు కొన్ని కొన్ని వందల కోట్లు ప్రతి ఒక్కరు, అంటే అతను టీటీడీ చైర్మన్ చేసిన భూమన కరుణాకర్ రెడ్డి కానీ, వైవి సుబ్బారెడ్డి కానీ, వీళ్ళందరూ ఎవరంటే జగన్ బినామీలు, జగన్ చిన్నాన్న, వీళ్ళందరూ మామూలుగా దోచుకోలేదండి. పైగా అడ్డంగా వాదిస్తున్నారు. అది చంద్రబాబు నాయుడు గారు జూలై 23లో ల్యాబ్కు పంపించి అది కరెక్ట్గా కన్ఫర్మేషన్ అయిన తర్వాత ఆయన బయట పెట్టారు. ముందే పెట్టాలంటారు, ఏమి కన్ఫర్మేషన్ లేకుండా బయట ఎలా పెడతారండి? అది ల్యాబ్కి వెళ్ళి అన్ని టెస్టులు అయిన తర్వాత అందులో ఏమున్నాయన్నది మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అది నిజంగా గతంలో 550 రూపాయలు, 600 ఉన్న నెయ్యి, కేజీ నెయ్యి సప్లై చేసేవారు గతంలో. అటువంటిది నిజంగా 3 సంవత్సరాలు అనుభవం ఉండాలి డైరీ అంటే ఏది నెయ్యి సప్లై చేయడానికి. ఒక సంవత్సరం అనుభవం ఉన్న ఒక చెన్నై కంపెనీకి వీళ్ళు 320 రూపాయలు కేజీకి కాంట్రాక్ట్ ఇచ్చారండి. అసలు ఏమన్నా మనకి డాల్డా కానీ లేదా పామాయిల్ కానీ ఏమైనా వస్తుందండి 320కి? ఆవు నెయ్యి ఎలా వస్తుందండి? అంటే మిగతా 300 కేజీకి 300, 600, 400 కూడా ఇలా దోసేశారు. అంటే రోజుకి కొన్ని వేల కేజీలు లడ్డూలు ఉపయోగిస్తారు. అంటే ఎంత డబ్బు దోసేశారు చూడండి. డబ్బు దోసేయడే కాదు, మన విశ్వాసాలను మన నమ్మకాన్ని నిజంగా వమ్ము చేశారు. ప్రజలు ఈ విషయం తెలిసిన కాంచి ఎవరికి నిద్ర పట్టట్లేదు. ఏంటి మన స్వామికి ఇంత అన్యాయం చేస్తారా అని ప్రజలు రగిలిపోతున్నారు. ఇంకా మొన్న భోపాల్లో, మధ్యప్రదేశ్ రాజధాని అయిన మరి భోపాల్లో మన జగన్మోహన్ రెడ్డి దిష్టి బొమ్మలు దహనం చేశారు. అంటే మన దేశంలో ఉన్న ఇతర రాష్ట్రాల్లో ఎంత వ్యతిరేకత ఉందో మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే వాళ్ళు దిష్టి బొమ్మ దహనం చేశారంటే పక్క ఆధారాలు బయట పెట్టిన గురించే దహనం చేశారు. అందుచేత అతనికి ఆల్రెడీ గతంలో అతని తండ్రి మన వెంకటేశ్వర స్వామిని నిందించి ఏమయ్యారో అందరికీ తెలుసు. కానీ ఇతను కూడా సరైన శిక్ష వేశాడు. ఎందుకంటే 11 స్థానాలతో నువ్వు ఆగు నాయనని చెప్పి పక్కన కూర్చోబెట్టాడు. 175కి 175 వస్తాన్న అహంకారంతో విర్రవీగిన వ్యక్తి ఇతను చేసిన ఈ నెయ్యి పాపం వల్ల 11 సీట్లతో కూర్చోబెట్టాడు. కానీ ఇంతటితో అయిపోలేదు ఇతనికి శిక్ష, ముందు ముందు ఉంది. ఆ స్వామి ఎవరిని వదలడు. సరైన శిక్ష వేసి జగన్మోహన్ రెడ్డి ఇంకా వాళ్ళ కుటుంబానికి ఇతను చేసిన పాపం అందరికీ అంటుకుంటుంది. అందుచేత అతను అనుభవించే రోజు దగ్గరలో ఉంది, మనం అందరం కూడా చూస్తాం. అందుచేత ఈ రోజు ఆ తిరుపతి లడ్డు మలినమైన కారణంగా మనం ఈ ప్రాయశ్చిత దీక్ష ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల దాకా ఎన్డీఏ కూటమి సభ్యులు, విశ్వ హిందూ పరిషత్ సభ్యులు అందరితో సహకారంతో ఇక్కడ కూర్చోవడం జరిగింది. ఖచ్చితంగా.
గోవింద గోవింద పురాణ పురుష గోవింద పుండరీకాక్ష గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద నందనందన గోవింద నవనీత గోవింద.